నేటి సమాజంలో మనిషి జీవితాన్ని తెలుసుకోవటానికి ఎన్నో మార్గాలున్నాయి. కానీ కొన్ని వందల ఏళ్ల క్రితం ప్రతి మనిషి ప్రకృతి నుంచే నేర్చుకోగలిగేవారు. స్నేహం గురించి అప్పట్లో మనిషి నేర్చుకున్న ఓ మరువలేని పాఠాన్ని మీకు తెలియజేస్తాను. గెంగిస్ ఖాన్ ఓ మంగోల్ యుద్ధ వీరుడు. ఒకరోజు తన తోటి సైన్యంతో కలిసి వేటకు వెళ్ళాడు. తన సైన్యం విల్లులు బాణాలు తీసుకెళ్లగా తను మాత్రం తను ఎంతగానో అభిమానించే తన గ్రద్దను తీసుకెళ్తాడు. తన బాణం కంటే తన గ్రద్ద మీదనే తనకి నమ్మకం ఎక్కువ. ఆ రోజు ఎంత ప్రయత్నించినా ఒక్క జంతువుని వేటాడలేకపోతారు. చేసేది లేక తిరిగి వారు ఆ అడవిలో ఏర్పరచుకున్న నివాసానికి చేరుకుంటారు. కానీ కొద్దిసేపు తర్వాత ఏ జంతువుని వేటాడలేకపోయాను అనే నిరాశని భరించడం ఇష్టం లేక మిగిలిన సైన్యాన్ని వదిలేసి తను ఒక్కడే తన గ్రద్దతో వేటకు వెళ్తాడు. అనుకున్న సమయం కంటే ఎక్కువ తిరుగుతాడు. అప్పుడు ఎండాకాలం కావటం చేత కొలనులు అన్నీ ఎండిపోయి ఉంటాయి. తిరిగి తిరిగి బాగా అలిసిపోయిన గెంగీస్ ఖాన్కు బాగా దాహం వేస్తుంది. నీటి కోసం వెతుకుతాడు. ఆశ్చర్యంగా తనకి ఓ చోట ఓ సన్నని నీటి ధార కనిపిస్తుంది. తన దగ్గర ఉన్న వెండి గిన్నెను తీసుకుని నీరు పట్టడం మొదలు పెడతాడు. చుక్క చుక్కగా నీరు పడటం చేత కొంతసేపటికి ఆ గిన్నె నిండుతుంది. ఆ నీటిని తాగటానికి నోటి దగ్గరకు తీసుకుని తాగటానికి ప్రయత్నించగానే తన గ్రద్ద తన ముక్కుతో ఆ వెండి గిన్నెను లాక్కుని నేలకు విసిరేస్తుంది. గెంగీస్ ఖాన్కి విపరీతమైన కోపం వస్తుంది. కానీ ఆ గ్రద్ద తను ఎంతగానో ప్రేమించేది కావటం చేత బహుశా దానికి కూడా దాహం వేసి లాక్కుందేమో అని కింద పడి ఉన్న ఆ వెండి గిన్నెను తీసుకుని శుభ్రం చేసి మళ్ళీ నీరు పడతాడు. ఆ వెండి గిన్నె సగం నిండగానే ఆ గ్రద్ద తన కాలితో దాన్ని తన్నేస్తుంది. ఇప్పుడు గెంగిస్ ఖాన్కు విపరీతమైన కోపం వచ్చింది. పొరపాటుగా ఎవరైనా దూరం నుండి గమనిస్తూ ఉంటే ఎంత అవమానమని తలచి అంత గొప్ప వీరుడికి ఓ పక్షి చేతిలో ఈ అవమానం ఏంటి అని ఈసారి తన ఖడ్గమును తీసి చేతిలో ఉంచుకుని వెండి గిన్నెను తీసుకుని నీరు పట్టసాగాడు. ఓ కంటితో నీటి ధారని గమనిస్తూ మరో కంటితో తన గ్రద్దని గమనిస్తూ తాగటానికి సరిపోయేంత నీరు ఆ గిన్నెలో నిండగానే మళ్ళీ ఆ గ్రద్ద నీటిని తన్నేసింది.
అదే సమయంలో గమనిస్తున్న గెంగిస్ ఖాన్ తన ఖడ్గాన్ని ఆ గ్రద్ద గుండెల్లోకి గుచ్చాడు. తను ఎంతగానో అభిమానించిన గ్రద్ద విలవిలలాడుతూ చనిపోయింది. ఓ శత్రువుని జయించినట్లు అనుభూతి చెందిన గెంగిస్ ఖాన్ ఓ పక్షి నాకు అవమానాన్ని కలిగిస్తుందా అని రొప్పుతూ నీరు పట్టుకోవటానికి తిరిగి చూసేటప్పటికీ ఆశ్చర్యంగా నీటి ధార ఆగిపోయింది. దాహాన్ని ఆపుకోలేక ఆ రాయి మీద నీరు ఏమైనా ఉంటుందేమోనని పైకి ఎక్కుతాడు. అక్కడ తనకి ఆశ్చర్యంగా ఓ నీటి కొలను కనిపించింది. అంతేకాక ఆ కొలనులో ఓ విషసర్పం అందులో చనిపోయి పడి ఉంటుంది. అప్పుడు తనకి అర్థమవుతుంది తన గ్రద్ద ఎందుకు అలా ప్రవర్తించిందో. ఆ గ్రద్దని తీసుకుని తిరిగి రాజ్యానికి వచ్చిన గెంగిస్ ఖాన్ తన భక్తులకి తన గ్రద్దలాంటి ఓ బంగారు ప్రతిమని తయారు చేయమని ఆజ్ఞాపిస్తాడు. ఆ గ్రద్ద యొక్క ఓ రెక్క మీద ఇలా చెక్కించమని చెప్తాడు. ఓ స్నేహితుడు మనకు నచ్చని పని చేసినా అతను మన స్నేహితునిగానే కొనసాగుతాడు అని. ఓ స్నేహితుడు మనకు నచ్చని పని చేసినా అతను మన స్నేహితునిగానే కొనసాగుతాడు అని. మరో రెక్క మీద కోపంలో మనం చెయ్యాలని నిర్ణయించుకునే పనులు మనకు వైఫల్యాన్ని చేకూరుస్తాయి అని. కోపంలో మనం చెయ్యాలని నిర్ణయించుకునే పనులు మనకు వైఫల్యాన్ని చేకూరుస్తాయి అని. ఈ సత్యాన్ని తెలుసుకోగలిగితే స్నేహం ఎప్పటికీ వర్ధిల్లుతుంది.
జీవితంలో ఏదైనా సాధించాలి అనుకునేవారు, జీవితాన్ని గెలవాలి అనుకునేవారు, మీరు కలలు కన్నది నిజం చేసుకోవాలి అనుకునేవారు మా వేణుస్ పాజిటివ్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి మమ్మల్ని మరింత ప్రోత్సహించండి. మా వీడియోస్పై మీ యొక్క విలువైన అభిప్రాయాలను, సలహాలను కింద కామెంట్ రూపంలో ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మా వీడియోస్ మీరు మిస్ కాకూడదు అనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమతో.